Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
Breaking news చూస్తున్నాం. మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో జరుగుతున్నటువంటి ఒక ఘర్షణకు సంబంధించినటువంటి వ్యవహారం. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సంబంధించిన తమ్ముడు, సొంత తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ అరెస్టుకు రంగం సిద్ధం అవుతోంది. ఎన్నికల తర్వాత, పోలింగ్ పూర్తయిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో భాగంగా శ్రీకాంత్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ ఒక కుటుంబం పైన దౌర్జన్యానికి పాల్పడ్డారనేటువంటి ఒక కేసు నమోదైంది. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఈ కేసు పూర్వాపరాలని కేసు విచారించేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించినటువంటి క్రమంలో శ్రీకాంత్ గౌడ్ అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్టుగా సమాచారం ఉంది. మహబూబ్నగర్ టౌన్లో జరిగినటువంటి ఈ ఘటనను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పట్లో కూడా శ్రీకాంత్ గౌడ్ అన్న శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉండడంతో అన్న మంత్రి తమ్ముడు కంత్రి అంటూ అనేక వార్తలు హల్చల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ క్రమంలోనే ఇప్పుడు గవర్నమెంట్ మారినటువంటి నేపథ్యంలో దీనిపైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏం జరిగింది, దీనికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. ఆ రిమాండ్ రిపోర్ట్ను ఒకసారి చూద్దాం. మొత్తం పది మంది పైన కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. వి శ్రీకాంత్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ సొంత తమ్ముడు, ఈయన ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి పోలీసులు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్ ప్రకారం పరారీలో ఉన్నారు. తర్వాత పడమటి శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి మరొక వ్యక్తి, అలానే కలాల్ మలేష్ కుమార్ గౌడ్ అని మహేష్ కుమార్ గౌడ్ అనేటువంటి వ్యక్తి, మరొక మహేష్ కుమార్ గౌడ్ ఇతను పరారీలో ఉన్నారు. అలానే కిషోర్ కౌన్సిలర్, సిటీ మహబూబ్ నగర్ సిటీకి సంబంధించినటువంటి కౌన్సిలర్గా ఉన్నటువంటి వ్యక్తి కిషోర్, కలాల్ రమేష్ గౌడ్ ఇతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మిగతా వాళ్ళు కూడా గణేష్ యాదవ్, వేణుగోపాల్ రెడ్డి, మనీష్ గౌడ్ వీళ్ళందరూ కూడా పరారీలో ఉన్నటువంటి వ్యక్తులు. చివరిగా వెంకటేష్ డ్రైవర్ కూడా పరారీలో ఉన్నట్టుగా ఈ నివేదికను బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ప్రధానంగా ఏ త్రీ, ఏ సిక్స్, ఈ ఏ త్రీ ఏ సిక్స్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఇక్కడ వాస్తవానికి ఏం జరిగింది అనే అంశం పైన పోలీసులు ఇచ్చినటువంటి పోలీసులకు వచ్చినటువంటి మెమో, అంటే ఇది మహబూబ్ నగర్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ముందర పోలీసులు దఖలుపరిచారు ఈ మెమోని. ఈ మెమోలో చాలా క్లియర్గా పేర్కొన్నారు. వనజ అనే ఆవిడ కంప్లైంట్ చేసింది, వాళ్ళ ఇంటిపైన డిసెంబర్ రెండో తేదీ అంటే నవంబర్ ముప్పయో తేదీన పోలింగ్ జరిగింది. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళ ఇంటిపైన దాడి చేశారు. కే ఆయన అన్న పేరు స్లోగన్స్ ఇస్తూ, అంటే ఈయనతో పాటు ఒక ఇరవై ముప్పై మంది వ్యక్తుల్ని తీసుకొని తమ ఇంటిపైకి వచ్చారు. శ్రీనివాస్ గౌడ్ జిందాబాద్ అంటూ స్లోగన్స్ చేసి వార్నింగ్ ఇచ్చి మహబూబ్ నగర్ వదిలి వెళ్ళకపోతే ప్రాణాలతో ఉండరని హెచ్చరికలు చేసినట్టుగా ఫిర్యాదు చేశారు. అలానే ఇంట్లో ఉన్న ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. సీసీ ఫుటేజ్ని ధ్వంసం చేసేటువంటి క్రమంలో హార్డ్ డిస్క్లు మొత్తాన్ని కూడా తీసుకువెళ్లారనేటువంటి ఆరోపణలు చేశారు. దీనిపైన పోలీసులు విచారణ జరిపారు. ఈ పదిహేనో తేదీన జరిగినటువంటి విచారణ సందర్భంగా కొన్ని ఆధారాలు వెలికితీశారు. ఎక్కడైతే హార్డ్ డిస్క్లు పడేశారో వాటికి సంబంధించినటువంటి ప్రాంతానికి వెళ్ళి అవన్నీ కూడా సేకరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కొత్తగా రిమాండ్ మెమోని కోర్టులో దఖలుపరిచారు. కోర్టు ఇచ్చేటువంటి అనుమతుల మేరకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ్ముడిని అరెస్టు చేయడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. శ్రీకాంత్ గౌడ్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఆయనతో పాటు ఇందులో ఈ నేరంలో భాగస్థులైనటువంటి మిగతా వారు రాజకీయ నాయకులు కూడా ఇందులో కొంతమంది ఉన్నారు. నగరానికి సంబంధించినటువంటి మహబూబ్ నగర్ పట్టణానికి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది ఉన్నారు. వీరందరూ కూడా పరారీలో ఉన్నారు. వారందరినీ అదుపులోకి తీసుకునేటువంటి చర్యలు పోలీసులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం మారిన తర్వాత గతంలో కూడా అనేక ఆరోపణలు వచ్చినాయి శ్రీనివాస్ గౌడ్కి సంబంధించి. ఆయన ఎన్నిక విషయంలో కూడా కేసు నడిచినటువంటి పరిస్థితి ఉంది. తప్పుడు అఫిడవిట్ దాఖలు చేశారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఎలక్షన్స్ సమయంలో జరిగినటువంటి దౌర్జన్యాల్లో భాగంగా ఒక కుటుంబం పైన దాడి చేశారనేది ప్రధాన అభియోగం. సో దీని ఆధారాల సేకరణను బట్టి పోలీసులు ఖచ్చితంగా అరెస్టు చేసేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.